హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మేము బాసర ప్రయాణం అవుతున్నాము. బాసర పుణ్యక్షేత్రానికి దర్శనమై వెళ్తున్నాము. ఇప్పుడు మేము బస్సులో ఉన్నాము. నిజామాబాద్ బస్ స్టాండ్ వద్ద బస్ ఎక్కాము. ఇప్పుడు మనకు వయా వచ్చేసి మనకు అశోక్ సాగర్ అండ్ జాన్కంపేట్, నవీపేట్ మీదుగా మనకు బస్సు ప్రయాణం కొనసాగుతుంది. ఆ తర్వాత మనకు వచ్చేసి బాసర వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి మీకు. ఇదేనండి అశోక్ సాగర్. ఈ అశోక్ సాగర్ దాటిన తర్వాత మనకు జాన్కంపేట వస్తుంది. జాన్కంపేట చౌరస్తా గుండా మనకు రైట్ సైడ్ తీసుకుంటే మనకు నవీపేట రోడ్ వస్తుంది. ఆ విధంగా మనము ప్రయాణం కొనసాగిస్తాము. ఇదేనండి జాన్కంపేట చౌరస్తా. తర్వాత వచ్చే స్టాప్ వచ్చేసి మనకు నవీపేట వస్తుంది. తర్వాత మనము బాసర్ రూట్లో వెళ్ళిపోతాము. బాసర్ బస్ స్టాండ్ వద్ద దిగకుండా మేమేం చేసామంటే బ్రిడ్జి దగ్గరలో దిగామంటూ, బాసర్ బ్రిడ్జి దగ్గర. అక్కడి నుంచి ఆటో తీసుకొని డైరెక్ట్ గోదావరి నదికి వెళ్ళిపోతున్నాము. అక్కడ స్నానాలు అవి చేసేసి గుడికి వెళ్తాం అన్నట్టు దర్శనానికి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మా పాప. గోదావరి నది ఒడ్డుకు చేరుకున్నాము. ఇప్పుడు మెట్లుంటాయి. ఈ మెట్ల గుండా మనము క్రిందికి దిగాలి. క్రిందికి దిగిన తర్వాత అక్కడ స్నానాలు చేసేసి భక్తులు దీపాలు వెలిగించేసి నదిలో విడిచేసేసి అక్కడి నుంచి దర్శనంకు గుడికి వెళ్ళిపోతారు. అట్లా అంటూ ఇప్పుడు మేము కిందికి దిగాము. అక్కడ స్నానాలు చేసాము. స్నానాలు చేసిన తర్వాత గోదావరి నది దగ్గర కాస్త సెల్ఫీ వీడియోలు, సెల్ఫీలు తీసుకున్నాము. చూడండి ఎంత బాగుంటుందో బాసర పుణ్యక్షేత్రం. ఇక్కడ మా వైఫ్తో ఫోటోలు తీసుకున్నాము. ఇక్కడ పిల్లలేమో ఆడుకుంటున్నారు అక్కడనే మెట్ల పైన. గోదావరి నదిలో పూలు దీపం వెలిగించేసి అక్కడ గోదావరి నదిలో వదిలేస్తారు. అది మా పాప అక్కడ దీపం ముట్టిస్తుంది. మా వైఫ్ తీసుకుంది, తీసుకొని దీపం ముట్టించేసేసి ఆ పూలను దీపాన్ని ఇప్పుడు నదిలో వదిలిస్తారు. ఎప్పుడైనా కానీ నదీ ప్రాంగణంకి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ ఒక ఆమె చెప్తుంది చూడండి, ఇక్కడ దిగకమ్మ, అక్కడి నుంచి రండి, ఇక్కడ జారుతారు అని చెప్పేసి చెప్పింది తనకి. అందుకని చెప్పేసి తను అక్కడ నుంచి వెళ్ళేసేసి అక్కడ దీపాన్ని వదిలేసింది వాటర్లో.
గోదావరి నది ప్రాంతంలో చాలామంది ఆనందంగా ఎంజాయ్ చేస్తారు, ఈతలు కొడతారు. అక్కడ చూడండి, పిల్లలు ఈతలు కొట్టడము, పెద్దవాళ్ళు ఈతలు కొట్టడము చాలా ఎంజాయ్ చేస్తారు. మా పిల్లలు కూడా బాగా ఇష్టము బాసర రావడం. బాసర అంటే చాలా ఇష్టపడతారు. ఎప్పుడైనా సరే బాసర వెళ్దాం నాన్న, వెళ్దాం నాన్న అంటారు. ఇక అప్పుడప్పుడు వస్తుంటాము బాసరకి. నదిలో కాసేపు ఆడుకుంటారు. ఆడుకున్న తర్వాత దర్శనం చేసుకొని మేము వెళ్తాం అన్నట్టు. ఇప్పుడు గోదావరి నది నుండి బయలుదేరి మెయిన్ రోడ్డుకి వచ్చాము. రోడ్డు పైనకి వచ్చేసేసి ఆ నుంచి ఇప్పుడు మనం బాసర పుణ్యక్షేత్రానికి టెంపుల్కి వెళ్ళబోతున్నాము. అక్కడికి ఆటోలో వెళ్తాము. ఇదేనండి టెంపుల్ ప్రాంగణము. ఇక్కడ నుంచి మనము లోపలికి వెళ్ళాలి. ఇక్కడ మనకు సామాన్ ఉంటుంది కదా మన దగ్గర, ఆ సామాను మనము సామాను భద్రపరచు గది ఉంటుంది. మన బ్యాగ్స్ కానీ మన మొబైల్స్ కానీ ఏవైనా కానీ అక్కడ పెట్టేయాలి. అక్కడ పెట్టేసిన తర్వాతనే మనకు ఎంట్రీ ఉంటుంది టెంపుల్లో. అవి తీసుకొని వెళ్ళడం కుదరదు. సో మేము ఎక్కడైతే భద్రపరుస్తారో అక్కడికి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడ ఉంది చూడండి సామాను భద్రపరచు స్థలం అని చెప్పేసి. ఇప్పుడు నెక్స్ట్ అక్కడికి వెళ్ళేసి మేము బ్యాగ్స్ మొబైల్స్ పెట్టేసేసి మేము టెంపుల్ లోపలికి వెళ్తాము. ఎందుకంటే అక్కడ మనకు వీడియో తీసుకోవడం కానీ ఫోటోలు తీసుకోవడం కానీ అలో లేదు. సో నేను ఇప్పుడు లోపల వీడియో తీయలేకపోయాను. సో ఇక్కడ టెంపుల్ అండి, ఇది బయట ఉన్న టెంపుల్ మీకు చూపిస్తున్నాను చూడండి. అది గుడి లోపల దర్శనం చేసుకున్న తర్వాత ఎగ్జిట్ అయ్యాము, బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసి గుడి వెనుక ప్రాంతం చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇక్కడ కాసేపు రిలాక్స్ అయ్యాము. చూడండి మా పిల్లలు, మా బాబు, పాప, మా ఆవిడ కాసేపు రిలాక్స్ అయ్యారు, కాళ్ళు వస్తున్నాయని చెప్పేసి. తర్వాత మేము ఇక్కడ నుంచి నేరుగా వ్యాస మహర్షి గుహ ఉంటుంది. వ్యాస గుహ అని చెప్పేసి మన టెంపుల్ ప్రక్కన పైనకి మెట్ల గుండా వెళ్ళాలి, అక్కడ వెళ్తాము. ఇక్కడ మొబైల్స్ తీసుకున్నాము, తీసేసుకొని వీడియో తీసుకుంటూ వెళ్ళాము అన్నట్టు. ఇక్కడ మొబైల్స్ తీసుకొని రిసీవ్ చేసుకొని బ్యాగ్స్ మాత్రం అక్కడనే పెట్టాము. ఇప్పుడు వ్యాస మహర్షి గుహకు దారి అని చెప్పేసింది కదా, అక్కడ మెట్ల గుండా వెళ్ళాలన్నట్టు మా పిల్లలు ముందు పరిగెడుతున్నారు చూడండి. అక్కడ మా వైఫ్ అండ్ నేను మెల్లగా వెళ్తున్నాము.
ఇక్కడ మనము వెళ్ళే దారిలో చిన్న చిన్న షాపింగ్స్ కనబడతాయి. మనకు కావాల్సిన వాటర్ కానీ, సంథింగ్ కూల్ డ్రింక్స్ కానీ, బొమ్మలు కానీ, పిల్లలకు ఫోటోలు కానీ అన్నీ లభిస్తాయి ఇక్కడ. అలా ఆ షాపింగ్ దాటుకుని వెళ్ళిన తర్వాత మనకు వ్యాస గుహ వస్తుంది. అక్కడ కనబడుతుంది చూడండి గుడి ప్రాంగణము. ఆ లోపల మనకు వ్యాస గుహ ఉంటుంది క్రిందికని. దాంట్లోకి వెళ్ళాలంటూ దాంట్లోకి వెళ్ళేసేసి అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ బయటకు వచ్చేయాలి. ఒకరి తర్వాత ఒకరిని పంపిస్తారు లోపలికి, అందరినీ ఒకసారి పోనీయరు. ఒకరి తర్వాత ఒకరు మెల్లమెల్ల మెల్లమెల్లగా వెళ్ళాలి లోపలికి. వెళ్ళేసేసి అక్కడి నుంచి బయటకు వచ్చేయాలి. అక్కడ చూడండి వ్యాస గుహ అని చెప్పేసి ఉంది కదా, దాని లోపలికి మనము వెళ్ళాలంటూ వెళ్తే అక్కడ మనకు దర్శనం అవుతుంది వ్యాస మహర్షి గుహ లోపల. ఇక్కడ చూడండి, అందులోంచి లోపలికి వెళ్ళాలి. అలా ఒకరొకరు బయటకు వచ్చేయాలి. ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ దర్శనం చేసుకోవాలి. దర్శనం చేసుకున్నాక మళ్ళీ ఒక 2 మినిట్స్లో బయటకు వచ్చేయాలి. మళ్ళీ వేరే వాళ్ళు వెళ్తుంటారు అంటూ. ఇక్కడ చూడండి మొత్తం అటవీ ప్రాంతం లాగా ఎంత బాగుంటుందో చూడండి. పైన చాలా చక్కగా చాలా బాగుంటుంది. ఈ కొండలు, ఈ గుహలు, మన చెట్లు చాలా బాగుంటాయి. చాలామంది సెల్ఫీలు తీసుకుంటారు, ఫోటోలు, వీడియోలు చాలా తీసుకుంటారు. చాలా బాగుంటుంది ఇక్కడ. మా పిల్లలు చూడండి ఇక్కడ దిగారు, ఫొటోస్ దిగారు, వీడియోస్ దిగారు. అక్కడ చూడండి ఆడుకుంటున్నారు అందరూ కొండలపైన ఎక్కేసి. అలా అయిన తర్వాత నెక్స్ట్ రైట్ సైడ్లో మనకు సరస్వతి మాత విగ్రహం ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. అక్కడ వరకు వెళ్ళాము. ఆ ఫ్రంట్ వచ్చేసి మనకు వెళ్ళరాదు, అందుకని బ్యాక్ నుంచే తీసుకున్నాము. ఫ్రంట్లో ఏంటంటే కిందికి ఉంటుంది, పిల్లలు అద్దని చెప్పేసి వాళ్ళను వెళ్ళనివ్వలేదు. వెనుక నుంచి తీసాను, వాళ్ళకు చూపించాను వెనుక నుంచే. అలా అంటూ గుడి ప్రాంగణంలో మనకు గోశాల కూడా ఉంది. ఇక్కడ చూడండి ఆవులు. ఈ గోశాల ప్రాంగణం చాలా చక్కగా ఉంటుంది, చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇక్కడ రాగానే చాలా మంచిగా అనిపిస్తుంది. అన్ని దర్శనాలు చేసుకొని అంతా చూసిన తర్వాత ఇక్కడ వ్యాస మహర్షి టెంపుల్ ఉంటుంది. మనకు ఎంట్రన్స్లోనే టెంపుల్కు మనం బాసర టెంపుల్ లోపలికి ఎంట్రన్స్ కాకముందే మన మెయిన్ రోడ్కి వచ్చేసి లెఫ్ట్ సైడ్లో వ్యాస మహర్షి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాము.
ఇక మెయిన్ రోడ్కి వచ్చేసామండి. ఇప్పుడు బస్ ఎక్కాలి. బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. అంతలోపల పిల్లలు బొమ్మలు తీసుకుంటామని చెప్పారు. సరే అని చెప్పేసి బొమ్మలు తీసుకోమని చెప్పాను. ఇక చిన్న చిన్న షాపింగ్స్ అవి కంప్లీట్ చేసుకున్నాము. ఇక బస్సు కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ బస్సు వచ్చేసింది, ఎక్కేసాము. లాస్ట్ సీట్లో మంచిగా నలుగురం కూర్చున్నాము. ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. నాకు కావాలంటే నాకు కావాలి కిటికీ సైడు సీట్ అని చెప్పేసి. ఇక నేనేమో సెల్ఫీ వీడియోలు, సెల్ఫీ ఫోటోలు మా ఆవిడతో దిగేస్తూనే ఉన్నాను. ఇక మొత్తం కంప్లీట్ చేసుకొని హ్యాపీగా ఇంటికి మళ్ళీ రిటర్న్ జర్నీ చేసాము. Happy journey. అందరూ ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నా ఈ వీడియో. ఓకేనా? మా వీడియోస్ చూస్తూ అలాగే మాకు లైక్స్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్స్ కానీ సబ్స్క్రైబ్ కానీ మాకు కొద్దిగా సపోర్ట్ ఉంటుంది. ఇలా వ్లాగ్సే కాకుండా మన టెంపుల్కి సంబంధించినవి కాకుండా చాలా వీడియోస్ నేను పెడుతూ ఉంటాను. అలాంటివి చేయాలంటే మనకు కొద్దిగా సపోర్ట్ ఉంటే బెస్ట్ అని చెప్పేసి ఇంకా పెట్టాలనిపిస్తుంది. కొన్ని ప్రాంతాలు కూడా మనకు తెలియని చాలా ఉంటాయి. అలాంటి ప్రాంతాలకు వెళ్ళేసి ఆ వీడియోలు తీద్దామని చెప్పేసి నా ఆశ. ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు సపోర్ట్ దొరుకుతుంది. So please subscribe my channel and likes తప్పకుండా చేయండి. ఓకేనా? Thank you, thank you very much. Okay అండి, ఇక రైట్ మరి అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.